అక్కడ చూడు లుక్ లుక్ లుక్దేర్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు డోంట్ టాక్ నాన్సెన్స్ డోంట్ టాక్ నాన్సెన్స్ వేగం తగ్గించు స్లో డౌన్ స్లో డౌన్ మీ ఇల్లు ఎక్కడా వారిజ్ యువర్ హౌస్ వర్ ఇజ్ యువర్ హౌస్ నీ పళ్ళని సరిగ్గా తోము బ్రష్ యువర్ టీత్ ప్రాపర్లీ బ్రష్ యువర్ టీత్ ప్రాపర్లీ బాగా చేశావు వెల్డన్ వెల్డన్ అది సాధ్యమా ఇజ్ ఇట్ పాసిబుల్ ఇజ్ ఇట్ పాసిబుల్ ఇది వేడిగా ఉంది ఇట్స్ హార్ట్ ఇట్స్ హార్ట్ నువ్వు మాట్లాడాలనుకుంటున్నావా డూ యూ వాంట్ టు స్పీక్ డూ యూ వాంట్ టు స్పీక్ ఎంత బాధాకరం హౌ శాడ్ హౌ శాడ్ నేను నీకోసం ఏం చెయ్యగలను వాట్ కెన్ ఐ డూ ఫర్ యూ వాట్ కెన్ ఐ డూ ఫార్ యూ నాకు నిద్ర వస్తుంది ఐ ఆమ్ ఫీలింగ్ స్లీపి ఐఆమ్ ఫీలింగ్ స్లీపి ఇదిగో నీ డబ్బు ఈజ్ యువర్ మనీ ఈజ్ యువర్ మనీ పోట్లాడుకోవద్దు డోంట్ ఫైట్ డోంట్ ఫైట్ నువ్వు ఎన్ని గంటలకు నిద్రలేస్తావు అట్ వాట్ టైమ్ డూ యు వేకప్ అట్ వాట్ టైమ్ డూ యు వేకప్ నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నావా డూ యూ వాంట్ టు లెర్న్ ఇంగ్లీష్ డూ యూ వాంట్ టు లర్న్ ఇంగ్లీష్ నువ్వు చూడలేదా హ్యావాంట యూ సీన్ హ్యాంట్ యూ సీన్ అతనితో వెళ్ళు గో విత్ హిమ్ గో విత్ హిమ్ గోళ్ళు కొరకకు డోంట్ బైట్ యువర్ నెల్స్ డోంట్ బైట్ యువర్ నెల్స్ నువ్వెందుకు బాధగా ఉన్నావు వైఆర్ యూ శాడ్ వైఆర్ యూ శాడ్ అక్కడ పెట్టు పుటిత్ దర్ పుటిట్ దర్ ఫోన్ పెట్టే హ్యాంగ్ అప్ ద ఫోన్ హ్యాంగ్ అప్ ద ఫోన్ నాకు వాగ్దానం చెయ్యి ప్రామిస్ మీ ప్రామిస్ మీ గట్టిగా పట్టుకో హోల్డ్ టైట్లీ హోల్డ్ టైట్లీ టైం అయిపోతుంది ద టైమ్ ఈజ్ రన్నింగ్ అవుట్ ద టైమ్ ఈజ్ రన్నింగ్ అవుట్ అతనికి ఇంత స్వేచ్ఛ ఇవ్వకు డోంట్ గివ్ హిమ్ దిస్ మచ్ ఫ్రీడమ్ డోంట్ గివ్ హిమ్ దిస్ మచ్ ఫ్రీడమ్ నేను నిన్ను ఖచ్చితంగా కలుస్తాను ఐ విల్ ష్యూర్లీ మీట్ యూ ఐ విల్ ష్యూర్లీ మీట్ యూ అక్కడ ఆగు స్టాప్ దెర్ స్టాప్ దెర్ మొదలు పెడదాం లెట్స్ బిగిన్ లెట్స్ బిగిన్ అతనిని లోపలికి రానివ్వు లెట్ హిమ్ కమ్ ఇన్సైడ్ లెట్ హిమ్ కమ్ ఇన్సైడ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి